శని తిరోగమనం ఈ రాసుల వారికి ఆర్థిక లాభం, శుభవార్తలు వింటారు. మరికొద్ది రోజుల్లో శనిదేవ్ తన పంధా మార్చుకోబోతున్నాడు. శని త్వరలో తిరోగమనం ప్రారంభమవుతుంది. సాటర్న్ యొక్క కదలిక ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది లాభ నష్టాలను కలిగిస్తుంది. జూన్ నెలాఖరులో శనిదేవుడు వంకర నడకలో మేయడం ప్రారంభిస్తాడు. ద్విక్ పంచాంగ్ ప్రకారం శని నవంబర్ పదిహేను వరకు తిరోగమనంలో ఉంటుంది. శని దయతో ఉంటే రంకు కూడా రాజు అవుతాడు. అలాంటప్పుడు శని సంచారం వల్ల కొన్ని రాసుల వారికి నూట ముప్పై తొమ్మిది రోజుల పాటు అదృష్టం ఉంటుంది. మేషం, శని యొక్క తిరోగమన చలనం మేషరాశి స్థానికులకు ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. వ్యాపారులకు కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభపడే అవకాశం ఉంది. మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనను కూడా పొందవచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా స్థిరంగా ఉంటుంది. వృశ్చికం, వృశ్చిక రాశి వారికి శని వక్రమార్గం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో మీరు ఊహించని స్థలం నుండి డబ్బు వస్తుంది. ప్రేమ జీవితంలో శృంగారం మెయింటైన్ చేయబడుతుంది. కెరీర్ కండిషన్ కూడా బాగుంటుంది. వృషభం, శని వక్రరేఖ సంచారం వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. జీవితంలో కొనసాగుతున్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. పిల్లలకు సంబంధించి కొన్ని శుభవార్తలు రావచ్చు. మంచి ఆరోగ్యంతో ఉంటారు. అదే సమయంలో ఆర్థిక పరిస్థితులు కూడా బలంగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.